నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. టారో కార్డ్స్ ద్వారా సోమవారం జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, ఏంటనేది, అలాగే వాళ్ళకి అనేక రకమైనటువంటి భగవంతుడు ఆ పరమశివుడు ఇచ్చినటువంటి పవర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ వీడియోలో అవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనతోటి సోమవారం జన్మించిన వారి యొక్క లైఫ్ చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతం, మహా అద్భుతం అనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారం ఎవరైతే చేస్తుంటారో, సోమవారం జన్మించిన వారు వాళ్ళ యొక్క బిజినెస్ ఎవరైతే చేస్తుంటారో అది వారు వాళ్ళు ఏ బిజినెస్ అయితే అది కిరాణా బిజినెస్ అవ్వచ్చు, ఫ్యాన్సీ అవ్వచ్చు, అలాగే బట్టల వ్యాపారం అవ్వచ్చు, బంగారు వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే సోమవారం జన్మించిన వారు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి విజయాలు కూడా సాధిస్తారు. మంచి ఉన్నత స్థితికి రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. అలాగే వీళ్ళు చాలా తక్కువ పెట్టుబడితో పెట్టి మంచి లాభాలు ఆర్జించి చాలా తక్కువ సమయంలోని మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో అయితే ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా అసలు వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయరు, నాకు ఈ ఉద్యోగం వస్తుందంటే వాళ్ళు చదివినటువంటి క్వాలిఫికేషన్‌కి వాళ్ళకి వచ్చినటువంటి ఉద్యోగానికి కూడా వాళ్ళే ఆశ్చర్యపోతారు. అసలు నేను ఎప్పుడు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదండి నాకు ఉద్యోగం వచ్చేస్తదని. నేను అందరితో పాటుగా నేను కూడా రెజ్యూమ్ పెట్టుకున్నాను, లేదంటే ఎగ్జామ్ రాశాను, అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదంటే ఇలాగ ఎవరు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ జీవితంలో చాలా విషయాలు జరుగుతాయి. ఇదొక ఉద్యోగం అనే కాదు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు. సడెన్‌గా మ్యారేజ్ డిక్లేర్ అవుతుంది. సడెన్‌గా మ్యారేజ్ అయిపోతుంటది. అంతా కూడా ఏంటి అని మనం అనుకునే లోపలే మ్యారేజ్ కూడా జరిగిపోతుంటది. అసలు మనం ఎక్స్‌పెక్ట్ చెయ్యం. మంచి సంబంధాలు, మంచి సంబంధం ఆ సమయానికి వెంట వెంటనే రావడం, వెంట వెంటనే మ్యారేజ్ సెట్ అయిపోవడం, అలాగే ఆ సంవత్సరంలోనే సంబంధాలు చూసుకొని, అలాగే మంచి ముహూర్తాలు చూసుకొని మ్యారేజ్ అయిపోతుండడం. అన్నీ కూడా మన కళ్ళు తెరిచి, కళ్ళు మూసి తెరిచే లోపలే అంతా కూడా జరిగిపోతా ఉంటుంటదండి వీళ్ళకి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా బావుంటుంది. కానీ ఒక నలభై రెండు, నలభై మూడు సంవత్సరాలు దాటినటువంటి వారికి కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వాహనాలు, మీకున్నటువంటి చిన్న చిన్న గండాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వాహనాలు నడిపేటప్పుడు మాత్రం కంపల్సరీగా ప్రత్యేకంగా మీరు శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరం ఉంటది. అలాగే కారులో ప్రయాస ప్ర ప్రయాణాలు చేస్తున్నప్పుడు గానీ, బైకుల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు గానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ప్రతిసారి కూడా మీరు ఆ పరమశివుణ్ణి ఆశీర్వాదం తీసుకోవడం, మనసులో ఒక్కసారి మీరు ఆ పరమశివుని ధ్యానం చేసుకోవడం ద్వారా కూడా మీకు కొంచెం అపాయాల నుంచి కూడా బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే మనకి ఏదైనా సరే ఇబ్బందికరమైనటువంటి రోజంటూ ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది లక్షవారం పూట కొంచెం ఇబ్బందులు గురవుతుంటది. అది బిజినెస్‌లో అవ్వచ్చు, లేదంటే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం మోసపోవడం అవ్వచ్చు, మనల్ని ఎవరైనా మోసం చేయడం అవ్వచ్చు. మనకి లక్షవారం అనేది కొంచెం అంటే ఆ రోజు అది మరీ బ్యాడ్ డే అని చెప్పలేము. అలాగని చెప్పి ఆ రోజు మనకి ఏ పని కూడా సక్సెస్ అనేది సాధించలేము అనేదైతే మాత్రం మనం చెప్పవచ్చండి. అలాగే సోమవారం జన్మించిన వారికి చదువు విషయంలో చూసుకుంటే మాత్రం సరస్వతి పుత్రులనే చెప్పుకోవాలి.
అలాగే ఉద్యోగ విషయంలో కూడా చాలా మంచి ఉద్యోగాలు చిన్న వయసులోనే మంచి ఉద్యోగాలు సాధించుకుంటారు. మ్యారేజ్ విషయంలో చూసుకుంటే అతి చిన్న వయసులోనంటే ఒక మనకి ఒక ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు జాబ్ సంపాదించుకోవడం, వెంటనే మనకి మ్యారేజ్ కుదరడం, ఇలా అన్ని పనులు కూడా చాలా చకచక మనకు కుదిరిపోతుంటది. అలాగే పిల్లలు జన్మించడం కూడా మనకి చాలా త్వరగానే అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరాల ఏజ్‌లోనే పిల్లలు కూడా జన్మించడం కూడా వీళ్ళకి జరుగుతా ఉంటుంటది. అలాగే ఆర్థిక పరమైనటువంటి కష్టాలనేవి అయితే మాత్రం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఒక థర్టీ ఏజ్ వచ్చిన తర్వాత థర్టీ టు థర్టీ ఫైవ్ ఈ ఫైవ్ ఇయర్స్ ఏజ్ కూడా అంటే ఈ ఫైవ్ ఇయర్స్‌లో కూడా మనకి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తది. ఈ ఇబ్బందుల్లో ఇటు ఫ్యామిలీ రిలేషన్‌లో కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం రావడం గాని, ఇటు లేదు అనుకుంటే మాత్రం ఇటు మన వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు రావడం గాని, కుటుంబ సభ్యులతో తగాదాలు గాని, బంధువులతోటి కొంచెం డిస్టర్బెన్స్ గాని, లేదంటే మనం మోసపూరితమైనటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో మనల్ని ఆర్థికంగా మోసం చేయడం గాని, ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా జరుగుతుంటది. అలాగే మనకి ఒక మాయలాగా మనం మాయలో పడిపోయి, మన జీవితంలోని కొంచెం ధనాన్ని అంటే కొంచెం జూదాలకి ఖర్చు పెట్టేయడం గాని, ఏదో ఆశ, ఆశ అనేది మనకి ఎక్కువయ్యి దాని ద్వారా నిరాశ, నిస్పృహ, డబ్బు వ్యయం ఇవన్నీ కూడా జరిగి మనం చాలా తీవ్రమైన తీవ్ర నష్టపోయే అవకాశాలు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా నష్టపోతామండి సోమవారం జన్మించిన వారు. కానీ మళ్ళీ వెంటనే తేరుకొని మళ్ళీ మనం నిలదొక్కునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఆ పరమశివుడు మనం ఎవరు మన, ఎవరు పర అనేది కూడా మనకి ఐదు సంవత్సరాలు చాలా చక్కగా తెలియజేస్తాడండి. మనల్ని మోసం చేసేవారెవరు? మనల్ని కష్టాల్లో ఉండేటప్పుడు మనల్ని ఆదుకునేదెవరు? ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తాడు. అలాగే the beautiful persons అని చెప్పుకోవచ్చు. ఇటు ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అవ్వచ్చు, ఇటు ఇతరులకు సహాయం చేయడం గాని, అంటే ఒక బ్యూటిఫుల్ పర్సన్ అంటే ఒక అందంలోనే, ఆకర్షణీయమైన మాటల్లోనే కాకుండా మనసు కూడా అన్నిటికంటే ముఖ్యం మనసు కూడా మంచిదై ఉండాలి. ఆ మంచిదైనటువంటి మనసు ఎవరైతే ఉన్నారో అది సోమవారం జన్మించిన వారికి ఇంకా అద్భుతమైనటువంటి మంచి మనసు ఆ భగవంతుడు పరమశివుడు ప్రసాదించడం. అలాగే వీళ్ళు ఇతరులకి సహాయం చేయడం, కష్టాల్లో ఉన్నవారికి కొంచెం హెల్పింగ్ చేస్తుండడం, స్నేహితులకి హెల్పింగ్ చేస్తుండడం, ఇలా వీరి జీవితం అంతా కూడా చాలా చక్కగా జరిగిపోతా ఉంటది. అలాగే కొంచెం యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా హెల్త్ మీద కొంచెం కేర్ అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మనకి ఈ సంవత్సరం ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ సోమవారం జన్మించిన వారికి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వ్యాపార రంగంలోని మంచి లాభాలు, అలాగే జీవితంలో మనం ముందడుగు వేయడానికి మనకు రావాల్సినటువంటి డబ్బు మన సరైన సమయంలో మన చేతికి అందడంతో పాటుగా మన అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం ఆహ్, నిర్మించుకోవడానికి, అలాగే కుటుంబ సభ్యులతోటి తీర్థయాత్రలకు గాని, బయట అకేషన్స్‌కి గాని, లేదంటే ఇంట్లో శుభకార్యాలు గాని, ఇవన్నీ కూడా జరగడానికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక గొప్ప వరమనే మనకి సోమవారం జన్మించిన వారి కోసం మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.